ప్రజావాణి కార్యక్రమానికి బాధితులు పోటెత్తారు. వివిధ ప్రాంతాల నుండి karimnagar కలెక్టరేట్కు వచ్చి అధికారులకు గోడు వెళ్లబోసుకున్నారు. తమ సమస్యలు పరిష్కరించి న్యాయం చేయాలని వేడుకున్నారు బాధితులు. Revenue, R&B, Panchayati Raj, municipal, police తదితర శాఖల అధికారులకు వినతిపత్రాలు అందజేసి సమస్యలు వివరించారు బాధితులు. karimnagar కలెక్టరేట్ ఆడిటోరియంలో వివిధ శాఖల అధికారులతో కలిసి ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించారు జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి. జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన బాధితుల నుండి ఫిర్యాదులు స్వీకరించిన కలెక్టర్ సమస్యలను పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. కలెక్టరేట్ ఆడిటోరియంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమానికి వచ్చిన వారిలో ఒక్కొక్కరిది ఒక్కో గాథ. పింఛన్ల కోసం వృద్ధులు, దివ్యాంగులు, భూ కబ్జా చేశారని మరికొందరు, కొడుకులు పోషించడం లేదని పండుటాకులు, భూ పరిహారం రావడం లేదని మరికొందరు. ఇలా తమ సమస్యలను అధికారులకు ఏకరువు పెట్టారు బాధితులు. తమ భూమిలో ఉపాధి పనులు చేయించాలని గ్రామ కార్యదర్శిని కోరితే 10,000 రూపాయల లంచం అడిగారని శంకరపట్నం కన్నాపూర్కు చెందిన దివ్యాంగుడు దేవునూరి వీరయ్య ఆవేదన వ్యక్తం చేశారు. రెండేండ్లుగా అధికారుల చుట్టూ తిరుగుతున్నా ఉపాధి పనులు చేయించడం లేదని గోడు వెళ్లబోసుకున్నాడు. గ్రామంలో తనను కులబహిష్కరణ చేశారని, దీనిపై సిపి, సిఐలకు ఫిర్యాదు చేసినా చర్యలు తీసుకోవడం లేదని మానకొండూరు మండలం అన్నారంకు చెందిన కొలిపాక దేవేందర్ ఆందోళన వ్యక్తం చేశారు. చివరకు ప్రజావాణిలో కలెక్టర్కు వినతిపత్రం అందజేసినట్లు చెప్పాడు. జగిత్యాల రోడ్లోని రామడుగు మండలం వెదిర వద్ద వంతెన శిథిలావస్థకు చేరిందని మరమ్మతులు చేయించాలని కలెక్టర్ను కోరారు Congress SC cell senior vice president Venna Rajamallaiah.
100 రోజుల పని చేయమని చెట్లున్నాయి గడ్డున్నాయి ఎత్తిపోయాలి అని వచ్చిన.
ఆ!
అత్తే సారు నువ్వు గుడ్డోనివి, మా గ్రామ పంచాయతీకి రావద్దు, నువ్వు ఈడ కూర్చొని కూర్చోవద్దు, నువ్వు మాదిగోనివి.
ఆ! హ్మ్.
మళ్ళీ ఇంకోటి థమ్సాప్లో సీసి తెచ్చుకొని ఒక రెడ్డీస్ ఉన్నాయన థమ్సాప్లో మందు తెచ్చుకొని తాగుకుంటా టిఫిన్ తెచ్చుకొని తింటారు సార్ వాళ్ళు.
ఆహా!
కార్యదర్శి ఒక రెడ్డీసు, ఫిఫ్త్ రెడ్డి రాజిరెడ్డి, కార్యదర్శి ఏమో పరశురాములు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ ఊర్లో?
సార్ కన్నాపురం అండి, శంకరపట్నం.
ఏ ఊరు? ఏ మండలం?
అగ్రికల్చర్ మేడం మీటింగ్ పెడితే కాబాయిలో లొల్లి పెడితే వాళ్ళిద్దరు దోస్తులు అయ్యారు, నన్ను గిట్ట చేసారు సారు.
నన్ను చావులకు కానీ పెళ్ళిళ్ళకు కానీ దేనికి మా ఇంటిని పిలవరు, నన్ను కానీ మా ఆవిడని కానీ పిలవరు. ఈవెన్ ఒక 3 నెలల కింద, 2 నెలల కిందనే మా పెద్దనాన్న బిడ్డ కొడుకు పెళ్ళికి వెళ్తే నన్ను పిలవలేదు, అతను కూడా పిలవనని వార్నింగ్ ఇచ్చారు. మా అక్క ఏడ్చుకుంటూ చెప్పిపోయింది, నిన్ను పిలిస్తే నన్ను కూడా కుల బహిష్కరణ చేస్తారని పిలవలేదని ఏడ్చుకుంటూ పోయింది. నేను సిపి గారికి కంప్లైంట్ చేశాను, సెంట్రల్ హోమ్ మినిస్టర్ సహాయ మంత్రి బండి సంజయ్ గారికి ఇచ్చాను, మానకొండ పిఎస్లో కూడా ఇచ్చాను. మానకొండ పిఎస్లో రిసిప్ట్ అడిగినా కానీ ఇవ్వలేదు, రిసిప్ట్ కాపీ కూడా ఇవ్వలేదు. నాకు న్యాయం కలగాలని కలెక్టర్ గారికి అప్లికేషన్ ఇచ్చాను.
వెదిర గ్రామంలో జాతీయ రహదారి పైన ఉన్నటువంటి బ్రిడ్జి కూలిపోయి ఉన్నది. ప్రయాణికులకు ప్రమాదాలు జరిగి అతిపెద్ద ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నది కాబట్టి ఆ బ్రిడ్జిని యుద్ధ ప్రాతిపదికన రిపేర్ చేసి ప్రయాణికులకు అనుకూలంగా ఉండే విధంగా చేయాలని జిల్లా కలెక్టర్ గారు కలిసి వినతి పత్రం సమర్పించడం జరిగింది. అది మెయిన్ జాతీయ రహదారి, ఎప్పుడు రోడ్డు బిజీ ఉంటుంది కాబట్టి వెదిరే దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జిని వెంటనే రిపేర్ చేసి మరమ్మతు చేయాల్సిందిగా రాష్ట్ర SSL Telangana Pradesh Congress committee senior vice చైర్మన్గా మేము కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేసినాం.
karimnagar 20వ డివిజన్ ఆరపల్లిలో డబుల్ బెడ్రూమ్ నిర్మించి ఏళ్లు గడిచినా శిథిలావస్థకు చేరుకున్న లబ్ధిదారులకు కేటాయింపులు చేయలేదని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రజావాణిలో కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు స్థానిక మహిళలు. శంకరపట్నం మండలం కాచాపూర్లో తన స్థలాన్ని పోలీసు కానిస్టేబుల్ ఆక్రమించుకున్నాడని కలెక్టర్కు ఫిర్యాదు చేశాడు బాధితుడు బ్రహ్మానందచారి. కార్యదర్శి ఇంటి నెంబర్ కేటాయించడం లేదని తిమ్మాపూర్కు చెందిన పురుషోత్తం రెడ్డి నేషనల్ హైవే పరిహారంలో జాప్యం చేస్తున్నారని శంకరపట్నం మండలం మొలంగూరుకు చెందిన సుందరమూర్తి అధికారుల ఎదుట గోడు వెళ్లబోసుకున్నాడు.
20వ డివిజన్లో మరి గత ప్రభుత్వము డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టేసి వాటిని ఎవరికి పంచకుండా శిథిలావస్థకు వచ్చినా కూడా నిరుపేదలైనటువంటి మా అందరికి కూడా ఎవరికి కూడా పంచకుండా వాళ్ళు ఉంచడం వల్ల అవి శిథిలావస్థకు వచ్చి మొత్తం కూలిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. వాటి విషయంలో ఎవరిని అడిగినా కూడా మా చేతుల్లో లేదు, మాకు సంబంధం లేదు అన్న విధానంలో వాళ్ళు మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ విషయంలో మరి ఉన్నతాధికారులైనటువంటి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లేసి ఖచ్చితంగా అది పేద ప్రజలకు అందించాలన్న సదుద్దేశంతో మరి ఈరోజు కలెక్టర్ గారిని కలవడానికి రావడం జరిగింది.
5 ఎకరాల 10 గుంటలు నా పేరు మీద పట్టా ఉన్నది, పాస్బుక్లు ఉన్నాయి. నా పక్కెంబడి ఉన్న లింగంపల్లి రవీందర్ రెడ్డి హెడ్ కానిస్టేబుల్ ఎల్లారెడ్డిపేట్ అతడు ఆక్రమించుకున్నాడు. మేము ఎన్నిసార్లు 2020లో నేను సర్వే పెట్టుకున్నాను. ఇప్పటి వరకు నా భూమిని ఆయన ఆక్యుపై చేసుకొని నన్ను రాకుండా వాళ్ళ భయభ్రాంతులు చేస్తాడు, వాళ్ళ కొడుకులను వాళ్ళని పట్టుకొని.
గ్రామంలో ఉన్న పెద్ద మనుషులు చెప్పినా వినడం లేదు. 2 సార్లు పోలీస్ స్టేషన్ కూడా పట్టించిండు. ఇవాళ కూడా పోలీస్ స్టేషన్లకు నేను ఇప్పుడు అక్కడికే వెళ్తున్నా. ప్రొద్దున నాకు సారు ఫోన్ చేసిండు, నేను వస్తానా సార్ అంటే ఆయన కూడా ఏం చెప్పిండో ఏం కథో కానీ ఆయన కూడా నా మీద గరానికి వచ్చిండు. సార్ నేను ప్రజావాణి వారానికి ఒక్కసారే ఉంటుంది, ప్రజావాణిలో ఇచ్చి వస్తా సార్ అంటే నువ్వు మాట తప్పుతావు అది ఇది అని చెప్పి సార్ కూడా కోపడ్డాడు.
1.5 ఇయర్ అవుతుంది. ఇంటి నెంబర్ కోసము నేను కలెక్టర్ గారికి 4వ దరఖాస్తు ఇచ్చిన.
కార్యదర్శి
అది కార్యదర్శి జాప్యం చేస్తుండు, దాని మీద ఏదో కేసు ఉన్నది ఏదో కేసు ఉన్నది అని ఇంటి నెంబర్ ఇవ్వట్లేదు.
సగం మంది కేసు ఉంటే సగం మంది ఉండే, ఒకదాని కేసు ఉంటే ఒకదాని కేసు ఉండే, సగం దానికి సర్వే నెంబర్ ఒకటే.
సగం మందికి ఇచ్చిండు, సగం మందికి ఇవ్వలేదు.
చెప్పు, సర్వే నెంబర్ ఒకటే,
సర్వే నెంబర్ మొత్తం ఒకటే, సగం మెంబర్కి ఇచ్చిండు, సగం మెంబర్కి ఇవ్వలేదు.
సగం ఇచ్చి సగం ఇవ్వలేదు.
కాలయాపన చేస్తుండు, ఏదో ఒక సాకు చెప్తుండు.
ప్రజా వల్ల 4 సార్లు.
ప్రజావాణిలో 4 సార్లు దరఖాస్తు ఇచ్చిన.
మొలంగూరు గ్రామం స్టేజ్ దగ్గర karimnagar టు వరంగల్ నేషనల్ హైవేల మొలంగూరు స్టేజీ చౌరస్తాల 181 గుంటల జాగా నేషనల్ హైవేలా పోతుంది. దానికి గత 4 సంవత్సరాల నుంచి ఇక వస్తుంది అగ వస్తుంది అని దింపుతాను. తీరా టైంకి వచ్చినాక పేరు తప్పు నమోదు చేసుకున్నారు ఆర్డీఓ వాళ్ళు. కొండపాక సుందరమూర్తి బదులు కొండపాక సురేందర్ రెడ్డి అని రీసెంట్గా 1.5 ఇయర్ బ్యాక్ మాకు తెలియపరిచిండ్రు. దానికోసము అది ఆర్డీఓ ఆఫీసు ఎంఆర్ఓ చుట్టూ తిరిగి మళ్ళీ కొండపాక సురేందర్ రెడ్డి కాదు అని చెప్పి కొండపాక సుందరమూర్తి అని పేరు కరెక్ట్ నమోదు చేసి ఆర్డీఓ ఆఫీసులో జతపరిచినాం.
karimnagar కలెక్టరేట్ ఆడిటోరియంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమానికి 312 దరఖాస్తులు వచ్చాయి. ఇందులో karimnagar నగరపాలక సంస్థకు 47, డిపిఓకు 25, డిఈఓ కార్యాలయానికి 14, పోలీస్ కమిషనర్ కార్యాలయానికి 11, karimnagar ఆర్డీఓకు 14, karimnagar రూరల్ తహసీల్దార్కు 24, గంగాధర 10, తిమ్మాపూర్ 10, మానకొండూరు తహసీల్దార్ కార్యాలయానికి 10, వారధి సొసైటీకి 13 దరఖాస్తులు వచ్చాయి. జిల్లా కలెక్టర్తో పాటు స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్, డిఆర్ఓ పవన్ కుమార్, karimnagar, హుజూరాబాద్ ఆర్డీఓలు కె మహేశ్వర్, రమేష్ బాబు తదితరులు దరఖాస్తులు స్వీకరించారు.
ఇంకో అతని పేరు రాజు సార్. సెట్ బ్యాక్ లేకుండా ఇల్లు నిర్మాణం చేస్తుండ్రు.
టీవీకి 2 సార్లు నా మీద స్టేట్మెంట్ ఇచ్చింది.
ఆ ఇల్లు నిర్మాణంపై మేము గ్రామ పంచాయతీలో ఫిర్యాదు చేసినాం.
పోలీసు కదా, పోలీసు వాళ్ళు వాళ్ళు ఉంటారు, మనం చెప్తుంటారా?
ఫిర్యాదు చేసినప్పటికీ ఎవరు పట్టించుకోవడం లేదు.
ఇవాళ పొద్దుగాల
అప్పుడు ప్రజావాణిలకు రావడం జరిగింది.
శంకరపట్నం
ప్రజావాణిలకు రావడం జరిగినాక తను సెట్ బ్యాక్ లేకుండా కడుతుండ్రని ఫిర్యాదు చేసిన తర్వాత ప్రజావాణి నుండి మాకు లెటర్ వచ్చింది సార్.
లక్ష్మారెడ్డి ఎస్ఐ, సుధాకరు హెడ్ కానిస్టేబుల్ చేసినాడు.
ఆ లెటర్స్ ఏ రెస్పాన్స్ లేదు. తర్వాత మళ్ళీ ఎంపీడీఓ గారు వచ్చి సర్వే చేసారు సార్.
నువ్వు ఆ రోడ్ లేదు, బస్సు నువ్వు కమ్యూనిటీ పక్కన కానీ కమ్యూనిటీ దగ్గర.
ఆ సర్వే గురించి మాకు ఎలాంటి సమాచారం ఇవ్వలేదు సార్.
2020లో సర్వే అయింది. ఆ సర్వే నెంబర్ మొత్తం 10 ఎకరాల 21 గుంట. ఆయన సర్వేయర్ గారు సర్వే చేసి మొత్తం హద్దులు బాతిపోయిండు. పోయిన తర్వాత మాకు ఉండవలసిన భూమిలో మాకు 35 గుంటల భూమి తక్కువ ఉంది. మేము ప్రజెంట్ 4 ఎకరాల 15 గుంటల భూమి కాస్తులో ఉన్నాము. మిగతా భూమి మా పక్క వాళ్ళైన లింగంపల్లి రవీందర్ రెడ్డి మరియు ఇజిగిరి ఐలయ్య వాళ్ళది. వాళ్ళు 2 ఎకరాల 25 గుంటలు, 2 ఎకరాల 26 గుంటలు వాళ్ళకు ఉండాలి. దానికి గాను వాళ్ళు ఇంకొక 35 గుంటలు ఎక్కువనే దున్నుకుంటున్నారు. దానికి సంబంధించి మేము కలెక్టర్ గారికి ఇదివరకు ఒకసారి ఫిర్యాదు చేసినాము.
సార్, ఆధార్ కార్డులో తప్పు రాసి ఉండే సార్, నాకు అప్పుడు తెలియదు సార్. నేను అప్పుడు కూలి పని చేసుకుంటా బతికేదాన్ని సారు. అప్పుడు నాకు తెలియదు సారు. ఇప్పుడేమో ఇయ్యనని చెప్తాను సారు. ఇల్లేమో తక్కువ ఉన్నది వయసు, ఇప్పుడు ఇయ్యం అని చెప్తుండ్రు సారు.
గతంలో అనేకసార్లు ఫిర్యాదు చేసినా, ప్రజావాణిలో వినతిపత్రాలు అందజేసినా సమస్యలు పరిష్కారానికి నోచుకోవడం లేదని పలువురు బాధితులు ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వాలు మారినా తమకు న్యాయం జరగడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.